హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి టిప్స్ తోటి మేము ముందుకు వచ్చానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసేసేయండి. అందరికీ యూజ్ఫుల్ అయ్యే టిప్స్ అండి. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం అప్పడాలు ఉంటాయి కదా, అప్పడాలు వేయించుకున్న తర్వాత మనం ప్యాకెట్ ఓపెన్ చేస్తాం కదా, అన్నీ వేయించుకోలేము కదా. కొన్ని వేయించుకున్న తర్వాత కొన్ని మిగిలిపోతాయి. అవి మనం అలానే పెట్టేసినామంటే అప్పడాలు అనేది మెత్తగా అయిపోతాయండి. మనం వేయించినప్పుడు సరిగ్గా వేగవన్నమాట. అలాంటప్పుడు అత అప్పడాలు మెత్తబడకుండా ఫ్రెష్గా ఉండాలంటే మనము కందిపప్పు డబ్బాలో కానీ లేదంటే బియ్యం డబ్బాలో కానీ ఈ అప్పడాలను పెట్టి పెట్టుకున్నామంటే మనం మళ్ళీ ఎప్పుడు తీసి వేయించుకున్నా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఓపెన్ చేసి ప్యాకెట్ వేయించినట్టుగానే ఫ్రెష్గా ఉంటాయండి. ఏమి కావు, అలానే ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. నెక్స్ట్ టిప్ సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్ ఏంటంటే, మనము పిల్లలకు లంచ్ బాక్స్లో కానీ లేదంటే స్నాక్స్గా కానీ యాపిల్స్ పెడుతుంటాం కదా, కట్ చేసి మనం అలానే పెట్టాము. పిల్లలు అలా పెడితే తినలేరు కదా, కట్ చేసి పెడుతుంటాం. కట్ చేసినప్పుడు అది మనం కట్ చేసిన ఒక టెన్ మినిట్స్కే ఇది నల్లబడిపోతుందండి ఉప్పలు అనేది. అలా నల్లబడకుండా మనం పిల్లలు మధ్యాహ్నం తిన్నా ఫ్రెష్గా ఉండాలంటే ఏం చేయాలంటే, ఏం లేదండి, ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని దాంట్లో కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలండి. కొద్దిగా నిమ్మరసం పిండుకొని ఇంకా మీకు ఇష్టమైందంటే నిమ్మరసంతో పాటు హనీ కూడా వేసుకోవాలి. హనీ కూడా వేసేసుకొని ఒక ఒక రెండు మూడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనుకోండి, రెండు మూడు డ్రాప్స్ హాఫ్ టేబుల్ స్పూన్ మైన వేసుకొని ఈ ముక్కలన్నీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా యాపిల్ ముక్కలు, అవన్నీ ఈ వాటర్లో వేసుకొని ఇలా ఒకసారి అంతా కలిపేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అలానే పెట్టేసేయాలండి వాటర్లో. అలానే పెట్టేసిన తర్వాత మనం తీసి తర్వాత మనం పిల్లల లంచ్ బాక్స్లో పెట్టేసినామంటే మనము పిల్లలు స్కూల్కి వెళ్ళి మధ్యాహ్నం భోంచేసిన తర్వాత తిన్నా లేదంటే బ్రేక్ టైంలో తిన్నా ఎప్పుడు తిన్నా ఫ్రెష్గా ఉంటాయండి. ఏమి కావు, నల్లబడవు అస్సలు. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి ఈ టిప్. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, third tip. Next tip third tip ఏంటంటే, మనం వెల్లుల్లిని ఒలుచుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతుంటాం కదా, అలా కాకుండా సింపుల్గా ఒక్కొక్క గడ్డను తొందరగా ఒలుచుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా వెల్లుల్లిని తీసుకొని ఇలా హాఫ్గా కట్ చేసుకోండి. మనం ఎన్ని వెల్లుల్లినైనా ఈజీగా ఒలిసేసుకోవచ్చు. ఇలా హాఫ్ వరకు కట్ చేసుకున్నాక ఇలా ఊక అలా అంటే అలా వచ్చేస్తాయి చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. వేస్టేజ్ ఏమన్నా ఉన్నా కూడా పక్కకి వెళ్ళిపోతుంది మనం కట్ చేసినప్పటికీ. ఇంకా చూడండి, ఇలా అన్నీ తీసుకొని ఇలా మన పిరికిటితోటి ఇలా అన్నామంటే చూడండి అన్ని పొట్టంతా ఊడొచ్చేస్తుంది. ఎందుకంటే ముందుగానే హాఫ్ కట్ కట్ అయిపోయింది కదా, అందుకోసమని. ఇంకా మిగిలినవి ఎక్కడన్నా పొట్టు ఉంటే ఇలా తీసేసుకోవచ్చు. ఇంకా అంత పూర్తిగా తీసుకోకపోయినా పర్లేదండి, పొట్టు కూడా హెల్త్కి మంచిదే, పూర్తిగా తీసేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఇష్టమైతే పూర్తిగా తీసేసుకోండి. చూడండి ఇలా అంటేనే వచ్చేస్తున్నాయి, చాలా ఈజీగా వచ్చేస్తుందండి పొట్టు. ఇలా అనుకొని ఇంకా మనం చేతిలో వేసుకొని ఇలా ఒకసారి ఊపేసుకున్నామంటే పొట్టు మొత్తం పోతుంది.
ఇలా చూడండి, పొట్టు మొత్తం చాలా ఈజీగా ఇవన్నీ ఒలసాలంటే ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ పడుతుందండి. కానీ మనం ఒక టూ మినిట్స్లోనే ఇవన్నీ ఇలా ఒలిచేసుకోవచ్చు. చూడండి, చాలా ఈజీగా గోర్లలో మంట తీయకుండా, మామూలుగా అయితే గోర్లు లేకపోతే ఒలిచేటప్పుడు మంట తీసాయి కదా, అలా కాకుండా చాలా ఈజీగా ఒలిచేసుకోవచ్చండి. ఎన్ని వెల్లుల్లినైనా ఇలా ఈజీగా ఒలిచేసుకోవచ్చండి. మీకు ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఫోర్త్ టిప్ అండి. ఏంటంటే మనం వెల్లుల్లిని ఇప్పుడు ఒలుచుకున్నాం కదా, ఆ వెల్లుల్లిని మనము పప్పులో వేసుకోవాలన్నా లేదంటే ఏదైనా కర్రీలో వేసుకోవాలన్నా ఎక్కువ వేసుకున్న ఫ్లేవర్ రావాలంటే మనము తక్కువగా ఒక నాలుగైదు వెల్లుల్లి వేసుకున్నా కూడా ఎక్కువ ఫ్లేవర్ రావాలంటే చూడండి ఇలా దంచుకొని మనము తాలింపులో అంటే మనం పప్పు తాలింపు పెట్టేటప్పుడు ఆయిల్లో వేసేసినామంటే మంచి ఫ్లేవర్, ఎక్కువ ఫ్లేవర్ వస్తుందండి. చాలా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుందండి. మనం డైరెక్ట్గా వేసేదానికంటే ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసినామంటే ఫ్లేవర్ ఎక్కువగా వస్తుంది. మనం తక్కువ ఫ్లేవర్ కావాలంటే మాత్రం ఈ టిప్ను ఫాలో కండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ఫిఫ్త్ టిప్. మనం వెల్లుల్లి ఉంటాయి కదా, వెల్లుల్లిని ఎక్కువగా దంచేసుకొని చూడండి ఇలా వెల్లుల్లిని ఎక్కువగా మెత్తగా దంచుకోవాలన్నమాట. ఎక్కువగా వేసుకొని ఇలా దంచుకొని మనం ఏం చేయాలంటే మన ఇంట్లో బొద్దింకలు, బల్లులు, చీమలు ఇలాంటివి ఏదన్నా పురుగులు తిరుగుతుంటాయి కదా, అలాంటి ప్లేస్లో ఈ వెల్లుల్లిని దంచుకొని మనం ఒక కాటన్ క్లాత్ కానీ బనియన్ క్లాత్ కానీ తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇలా మెత్తగా దంచుకున్న వెల్లుల్లిని ఆ క్లాత్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా దంచుకొని పెట్టేసుకున్నామంటే మనకు ఈ బొద్దింకల బాధ అనేది చాలా వరకు తప్పిపోతుందండి. ఇలా పెట్టేసుకొని ఇది ఎక్కువగా ఇది ఒక వారం రోజుల వరకు దీని ఫ్లేవర్ అలానే ఉంటుంది, తడి తడిగానే ఉంటుంది. దీంట్లో నుంచి తడి అనేది వస్తుంది కదా వెల్లుల్లి నుంచి, ఆ తడి అలానే ఉంటుందండి. ఇలా ఒకసారి పెట్టేసుకొని అంతా ఇలా చుట్టేసుకోవాలన్నమాట. చుట్టేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఎక్కడైతే బొద్దింకలు బల్లులు ఎక్కువగా తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో పెట్టేసినామంటే ఆ బొద్దింకలు అనేది ఈ ఘాటుకు అస్సలు రావండి. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you thank you. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.